ఉద్యమ కళాకారులు పాదయాత్రను ఊరూరా స్వాగతం పలకండి అంటూ సామా అంజిరెడ్డి మరియు మహమ్మద్ రహమాన్ అలీ, అలాగే గంధశ్రీ వెంకన్న, మలిదశ తెలంగాణ ఉద్యమకారులు సంఘం అంటూ సూర్యాపేట నుండి భద్రాచలం వరకు పాదయాత్ర కొనసాగించారు.
కేసీఆర్ అరాచక పాలనలో మేమందరం ఆగమైపోయాం. ఆదుకో, తెలంగాణ ఉద్యమంలో మేము పాల్గొని మేమందరం ఆగమైపోయాం. నువ్వు ఇచ్చిన హామీలు నువ్వేంది? ఏదైతే తెలంగాణ ఉద్యమకారులందరికీ ఏం చెప్పినావు మీటింగ్లలో, తెలంగాణ అనే ఫండ్ వస్తే మనందరం పంచుకొని తిందాం అన్నావు. ఏది ఎవరు ఎవరింటికి వచ్చింది? ఎవరికి రాలేదు. కేవలం నీ ఇంటి నీ నీ కుటుంబమే బాగుపడ్డది, నిన్ను నమ్ముకున్న వాళ్ళు బాగుపడ్డారు, నీకు డబ్బులు ఇచ్చి పదవులు తెచ్చుకున్న వాళ్ళు బాగుపడ్డారు. కానీ తెలంగాణ రైతాంగం నాశనం అయిపోయింది, తెలంగాణ రైతాంగం నాశనం అయిపోయింది. తెలంగాణలో నువ్వే అన్నావు, ఏమే ఈ ఆంధ్రుడు మనల్ని ఇట్లా చేస్తాడా, ఈ నీళ్ళని దోచుకొని పోతాడు, నీళ్ళు ఎందుకు మనం కాలడ్డం పెడితే చాలు మనకి కాలువల ద్వారా కాలువల ద్వారా మనం కోటి ఎకరాలకు మనం నీళ్ళు అందించవచ్చు అని చెప్పినాం. ఆ తర్వాత ఏమన్నా లోటే నీళ్లు నెత్తి మీద పెడితే కాళ్ళ కింద పడుతుంది అని ఇవాళ ఏం చేసినాం? కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రైతాంగాన్ని గుదిబండలాగా మార్చినాం. ఇవాళ దాని ఖరీదైన ఖరీదైన నీళ్లుగా మా ఖరీదైన ఎగసాయంలాగా తీర్చిదిద్ద ఎగసాయంలాగా చేసిన నువ్వు ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ నువ్వు పాదయాత్రని మీ కేటీఆర్ చెప్తాడు. కేటీఆర్ ఖబర్దార్ గుర్తుపెట్టుకో, నువ్వు పాదయాత్రకు వస్తే అడుగు అడుగును అడ్డుకుంటాం, జాగ్రత్త ఖబర్దార్ బిడ్డ ఏమనుకుంటున్నావు. అట్లనే మేము అడిగే ఏదైతే పాదయాత్ర ఆమర నిరాదీక్షలో డిమాండ్ చేసినాం, అడిగాం ఆ రోజు, కానీ మమ్మల్ని పట్టించుకోలే. కానీ మాకు భట్టి విక్రమార్క అన్న మా బాధని విని మేనిఫెస్టోలో రెండు వందల యాభై గజాల స్థలం పెట్టినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. అట్లనే పొంగులేటి సీనన్న నా ఆమర నిరాదీక్షకి మా శిబిరంలోకి వచ్చి మీ అందరి బాధలు మాకు తెలుసు భయ్యా, మీ అందరు మీ మీ కష్టాల వల్లనే తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణ కొంతమందికి చేతుల్నే బలిపశువైంది కాబట్టి ఖచ్చితంగా మీ తెలంగాణ ఉద్యమకారులకు మేము రెండు వందల యాభై గజాల స్థలం ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ వచ్చాక మాది అని భరోసా ఇచ్చి మా అందరికీ భుజం తట్టి మీరు ఏమన్నా ఆమరణ నిరాహార దీక్ష విరమిస్తే మంచిగా ఉంటుందని మా అందరినీ చెప్పిన పొంగులేటి సీనన్నని మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లనే తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉద్దండులు ఉన్నారు. ఖమ్మం జిల్లాకి చేరుకున్న పాదయాత్రని మీ దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఈ శీతాకాల సమావేశంలో మీరు ప్రకటించే విధంగా ముఖ్యమంత్రికి చొరవ ముఖ్యమంత్రిని చొరవ తీసుకునే విధంగా మాట చేయాలని మీరు కోరాలని విజ్ఞప్తి చేస్తూ, అట్లనే మా కొత్తగూడెం నియోజకవర్గంలో కూనంనేని సాంబశివరావు గారు విద్యార్థి దశ నుంచే ఉద్యమకారుడు, ఉద్యమంలో ఉన్న సాధక బాధలు ఉద్యమక కోనంనేని కూనంనేని సాంబశివరావు గారికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా మా బాధలను శీతాకాల సమావేశంలో, ఎందుకంటే సార్ మా కొత్తగూడెం నియోజకవర్గం నుంచి ఇప్పటి వరకు అసెంబ్లీలో సభ సమయం తీసుకొని మాట్లాడిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కూనంనేని సాంబశివరావు గారు. ఇప్పటివరకు మేము చూస్తాం, గత రెండు సార్లు చూసినాం కానీ రెండు సార్లు కూడా ఇక్కడ ఉన్న సమస్యలు చెప్పలే. కూనంనేని సాంబశివరావు గారు సమయం తీసుకొని మరి ఈ సమస్యలను ప్రస్తావన చేస్తున్నారు. ఆ ప్రస్తావనలో భాగంగా మా తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వాలని అసెంబ్లీ అసెంబ్లీలో ప్రస్తావన చేయాలని, ఏదైతే మన తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన ఇస్తానన్న హామీని నిర్వర్తించాలని సభాముఖంగా ముఖ్యమంత్రి గారు తెలియజేయాలని అసెంబ్లీ సమావేశంలో మరి మరొకసారి కూనంనేని సాంబశివరావు గారిని విజ్ఞప్తి చేస్తూ, అయ్యా మీకు మా బాధలు తెలుసు, మీరు కూడా ఉద్యమంలో ఉద్యమం సమయంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎంతో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో కేసులకు ఎదుర్కొన్నాం, లాఠీ దెబ్బలకు బూటుకాళ్ళ దెబ్బలకు ఎదిరించి తెచ్చుకున్న తెలంగాణలో ఆగమయ్యాం కాబట్టి మా బాధలు మీకు తెలుసు కాబట్టి కూనంనేని సాంబశివరావు గారు ఖచ్చితంగా సమా ఈ అసెంబ్లీ సమావేశ శీతాకాల సమావేశంలో మా సమస్య ప్రస్తావన చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే ఎవరైతే మా తెలంగాణ ఉద్యమకారులు పది జిల్లాల్లో ఉన్నారో పది జిల్లాల్లో ఉన్న పది పది జిల్లాల్లో ఉన్న తెలంగాణ ఉద్యమకారులని ఎవరు ఎట్లా గుర్తించాలంటే ఒకటే మార్గం, తెలంగాణ ఉద్యమకారులు ఏదైతే జిల్లాలలో ఉన్నారో ఆ జిల్లాలో ఉన్న నాయకులని గవర్నమెంట్ నుంచి ఒక అధికారిని వాళ్ళని ఇద్దరిని ఏకం చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తే చాలా సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మేము పది ఇరవై సంవత్సరాల నుంచి ఆర్థికంగా చితికిపోయి నాశనం అయిపోయి ఉన్నాం. కేసీఆర్ని ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా పట్టించుకోలేదు. మా ఉసురు తలిగే ఈ ఓడిపోయిండు. కేసీఆర్ ఎంతసేపు గాలి గాలి మోటార్లలో తిరిగిండు. అరే నాయన కింద రోడ్డు ఉంది, జనం ఉన్నారు, ఇది చూడరా అని మేము దించినాం. ఇప్పటికైనా కేసీఆర్ కేసీఆర్ లాంటి దుర్మార్గుణ్ణి జనం నమ్మే పరిస్థితుల్లో లేరు లేరు. ఏ ఎక్కడికక్కడ తెలంగాణని పుట్నాలు బెల్లం అమ్మి పంచినట్టు పనిచేశాడు. ఇక్కడ ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఉన్నాయి, అయినా సరే భూమి ఉంది కాబట్టి మాకు భూమినిచ్చి మాకు ఇంటి నిర్మాణం చేసి ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన ఈ మా ఉద్యమకారుల రథ పాదయాత్రని సంఘీభావం తెలియజేయడానికి వచ్చిన జనసమితి జిల్లా అధ్యక్షులు దేవదానం గారికి, అట్లనే నబీ గారికి, హుసేన్ గారికి, మా మా సహచర ఉద్యమకారులందరికీ, నిమ్మల రాంబాబు గారిని అందరినీ మేము విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ. నిమ్మల రాంబాబు గారిని కొద్దిసేపు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి. ఉద్యమ సమయంలో ఉన్న ఉద్యమం తెలిసిన వ్యక్తి.
వచ్చారండి.
పాల్వంచ.
ఏ న్యూస్ ఇది?
ఇప్పుడే నా పేరు నిమ్మల రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ. తెలంగాణ వస్తే అందరికీ నీళ్లు, నిధులు, నియామకాలు దొరుకుతాయని, దొర దొరపాలన పోతుందని, ప్రజాస్వామ్యం వస్తుందని భావించి సకల జనులు సర్వం పోగొట్టుకొని మరి ఉద్యమం చేస్తే ఆ వచ్చిన తెలంగాణ మళ్ళా దొంగలకు దోపిడీదారులకు నిలయంగా మారింది. ఉద్యమకారులకు మాత్రం కేసులు, లాఠీలు, కొన్ని ఆర్థిక ఇబ్బందులు మాత్రమే మిగిలాయి. ఇంత దుర్మార్గంగా మిగలడానికి ఈ దోపిడీ పాలకులే కారణం. ఇప్పటికైనా గత పాలకుల రీతిలో కాకుండా ఇప్పుడు వచ్చినటువంటి ప్రజాస్వామిక తెలంగాణ ప్రజాపాలన అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారైనా తక్షణమే తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వాళ్లకు అన్ని రకాల హక్కులు కల్పించాలని, దానికోసం తెలంగాణ వచ్చిన పది సంవత్సరాల తర్వాత కూడా తెలంగాణ ఉద్యమకారులు చేపట్టినటువంటి ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సంఘం తరపున ఈ యొక్క కార్యక్రమాన్ని పాదయాత్రను చేపట్టినటువంటి బరగడి దేవదానం గారు.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.